Hi viewers, welcome to Gruha kitchen. ఈరోజు నేను మీకు సూపర్ స్వీట్ రెసిపీ ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తాను. అదేంటంటే రసగుల్లా అండి. ఎంత బాగుంటుందంటే ప్రతి ఒక్కరికి కూడా మీకు ఫేవరెట్ స్వీట్ ఏంటంటే రసగుల్లా అనేది వాళ్ళ లిస్ట్లో కంపల్సరీ ఉంటుంది. సో ఆ రసగుల్లానే మనం ఇంట్లోనే ఈజీగా మన చేతులతో ప్రిపేర్ చేసుకుంటే ఎలా ఉంటుంది, చాలా బాగుంటుంది కదా. సో మరెందుకు లేటు, ఈ ప్రాసెస్ని మొత్తం ఫ్రమ్ స్టార్టింగ్ టు ఎండింగ్ మొత్తం చూసేయండి ఎలా ఉంది ప్రాసెస్ అనేది. నాకైతే సూపర్ నచ్చాయండి రసగుల్లా. అబ్బా ఎంత బాగుంది కదా, అసలు చూస్తుంటే నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. అంత స్వీట్, అంత ఫేమస్ రెసిపీ రసగుల్లా. సో కలకత్తాలో one of the famous recipe అండి రసగుల్లా. సో ఈ రసగుల్లాని మనం మన చేతులతో ఈజీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి చూడండి, ఎంత మెత్తగా ఉన్నాయి కదా. సో మొత్తం ప్రాసెస్ చూసేయండి. ముందుగా నేను ఒక లీటర్ పాలను తీసుకున్నానండి. ఇలా మీకు పాలనేది దొరుకుతుంది కదా, నాకైతే ఒక హాఫ్ ఆఫ్ లీటర్ ప్యాకెట్స్ అనేవి దొరికాయి కాబట్టి so half of litre packets అనేవి కట్ చేసి మొత్తం కూడా నేను మిల్క్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ అనేది చేసుకుంటున్నాను. సో మీరు వన్ లీటర్ క్వాంటిటీ అనేది నోట్ చేసుకోండి. సో ఇప్పుడు దీన్ని నేను హై ఫ్లేమ్ పైన బాగా మరగబెట్టుకోవాలి. సో మీకు ఎక్కువగా మరగాల్సిన అవసరం లేదండి, ఒక పొంగు అనేది వస్తే సరిపోతుంది. అంతసేపు మీకు మరిగితే మీకు పొంగు అనేది వచ్చేసిన తర్వాత ఇలా మీరు ఒక స్పూన్తో కొద్దిగా అంటే కొద్దిగా మనకి ఆ పొంగు అనేది లోపలికి కలిసిపోయే వరకు ఇలా మీరు ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ దాకా ఇలా కలుపుకుంటే ఏంటంటే మనకి మంచిగా మృదువుగా వస్తాయండి రసగుల్లాలు. ఇలా మీరు మంచిగా కలుపుకోవాలి వీడియోలో చూపించినట్టు. సో రసగుల్లా అనేది తప్పకుండా ప్రతి ఒక్కరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నాకైతే ఫస్ట్ టైంకి ఫస్ట్ అటెంప్ట్కి ఎంత బాగొచ్చిందంటే అసలు ఎంత ఈజీనా అనుకున్నానో అంత ఈజియెస్ట్ ఫేమస్ రెసిపీ. సో ఇప్పుడు మనం ఫ్లేమ్ అనేది ఆఫ్ చేసిన తర్వాత చూడండి మనకి ఇలా పొంగు అనేది వచ్చేసింది కదా. సో దీన్ని మనము పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు దీంట్లో మనము లెమన్ జ్యూస్ అనేది వేసుకుందామండి. సో లెమన్ జ్యూస్ నేను రెండు స్పూన్లు తీసుకుంటున్నాను. అలాగే ఎంతైతే లెమన్ జ్యూస్ తీసుకున్నానో దాంట్లో అంతే మీకు క్వాంటిటీ వాటర్ అనేది తీసుకోవాలి. సో నిమ్మకాయ రసం అనేది మీకు చెప్పాను కదా, ఇలా మీరు రెండు కూడా ఒక దాంట్లో కలిపేసి ఒక దాంట్లో అంటే ఒక చిన్న బౌల్లోకి తీసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ముందుగా మరిగిన పాలు ఉన్నాయి కదండి, ఈ పాలు అనేది మనం ఫ్లేమ్ అనేది ఆల్రెడీ ఆఫ్ చేసాం కాబట్టి దీంట్లో ఇప్పుడు ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న నిమ్మకాయ రసాన్ని వాటర్లో కలిపిన దాన్ని కూడా వేసేసి ఒకసారి బాగా కలుపుకోవాలండి. చూడండి మనకి మెల్లమెల్లగా పాలు అనేది విరిగిపోవడం స్టార్ట్ అవుతుంది, అబ్జర్వ్ చేశారు కదా. సో చూడండి ఎంత మ్యాజిక్లా అయిపోయింది కదా. సో లెమన్ జ్యూస్కున్న పవర్ అలాంటిది. సో ఇలా మీకు మొత్తం కూడా పాలు అనేది విరిగిపోయి చిన్న చిన్న ముక్కల్లాగా అంటే మిల్క్ అనేది సాలిడ్స్ లాగా తయారైపోతుంది. సో చూడండి మిల్క్ సాలిడ్స్ అనేవి ఇలా వచ్చేసింది కదా. సో పైన వాటర్ అనేది సపరేట్ అయిపోతుంది, అలాగే లోపల ఉండే మిల్క్ అంతా కూడా గడ్డల్లాగా వచ్చేస్తుంది, అంటే మిల్క్ సాలిడ్ అయిపోతుంది. ఇలా రాకపోతే వెంటనే మీకు నిమ్మరసం వేసిన తర్వాత కొద్దిగా మీరు ఏం చేస్తారంటే ఫ్లేమ్ అనేది ఆన్ చేసి కొద్దిసేపు తర్వాత ఒక టూ టు త్రీ మినిట్స్ దాకా కలుపుకుంటూ ఉంటే మీకు పాలు అనేది ఈజీగా విరిగిపోతాయి. ఇప్పుడు దీంట్లో ఒక గ్లాస్ ఆఫ్ వాటర్ వేస్తున్నానండి. సో ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేది వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ వాటర్ అనేది వేయడం వల్ల మనకి పాలల్లో ఉండే పుల్లదనం అనేది పోయి మనకి రసగుల్లా అనేది చాలా చక్కగా వస్తుందండి. చాలా బాగుంటుంది, మంచిగా మృదువుగా వస్తాయి. సో వాటర్ అనేది వేయకపోతే గట్టిగా అయిపోతుంది. సో ఇలా మనం వాటర్ అనేది వేయడం వల్ల మంచిగా మెత్తగా వస్తాయి. ఇప్పుడు మనం ఒక బౌల్ తీసుకొని దానిపైన మనము మొత్తం కూడా ఫిల్టర్ పెట్టుకోవాలండి. దానిపైన ఒక క్లాత్ అనేది పెట్టుకొని ఇప్పుడు మనం మిశ్రమాన్ని అంతా కూడా వేసుకోవాలి. సో ఇలా మనం వేసుకోవాలండి. మొత్తం వేసుకుంటే ఏమవుతుందంటే వాటర్ అనేది మన కిందికి వెళ్ళిపోయి పైన ఉండే మనం కావాల్సిన అంటే రసగుల్లాకి కావాల్సిన మిశ్రమం అంతా కూడా మీకు పైన ఉండిపోతుంది. సో చూడండి, ఇలా మనకి వాటర్ అనేది ఆల్మోస్ట్ వెళ్ళిపోతుంది. మనం ఈ క్లాత్ అనేది కొంచెం మీకు హోల్స్ అనేవి ఉండేవి తీసుకోవచ్చు. నేనైతే వీడియోలో చూపించిన క్లాత్ అయితే తీసుకున్నాను, అది సరిపోయింది కరెక్ట్గా. సో ఇలా మీరు చూడండి, వాటర్ అనేది మంచిగా మీకు వెళ్ళిపోయేదాకా చూసుకోవాలి. సో కొద్దిగా వేడిగా ఉంది కాబట్టి మనము ఒక గరిటె తీసుకొని ఇలా మెల్లమెల్లగా ఒత్తుకుంటూ కొద్ది కొద్దిగా మనం వాటర్ అనేది మొత్తం ఫిల్టర్ లాగా వెళ్ళిపోయేలాగా చూసుకోవాలండి. సో కొంచెం చల్లారాక ఏం చేయాలంటే మనం చేయితో ఇలా పిండుకుంటే దాని లోపల ఉండే మిశ్రమం అంటే దాని లోపల ఉండే వాటర్ అంతా కూడా మనకి ఇలా సపరేట్ అయిపోతుంది. మనకి కావాల్సిన ఎగ్జాక్ట్ రసగుల్లా మిశ్రమం అనేది రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం పాకం కోసం ఒక బౌల్ తీసుకొని దాంట్లో రెండు కప్పుల షుగర్ వేస్తున్నానండి. ఒక లీటర్ పాలకి రెండు కప్పుల షుగర్ అనేది ఎగ్జాక్ట్ కొలత. సో ఈ కొలతలు అనేది ఫాలో అవ్వండి, చాలా బాగుంటుంది. అదే కప్పుతో మీరు రెండు కప్పుల వాటర్ అనేది తీసుకోవాలి. సో చూడండి, ఇలా మనం వేసుకున్న తర్వాత రెండు కప్పుల వాటర్ కూడా వేసాక సో దీన్ని మనము షుగర్ అనేది పాకం వచ్చేదాకా మరిగించుకోవాలి. సో మీకు పాకం అయితే ఏం లేదండి, మీకు లైట్గా గులాబ్ జామ్ పాకం అంటారు కదా, సో మీకు ఆ గులాబ్ జామ్ పాకం లాగా వస్తే సరిపోతుంది. పర్టికులర్గా పాకం అయితే ఏం లేదు. షుగర్ మొత్తం కూడా కరిగిపోయి మీకు మరీ ముదురు పాకం లేకుండా ఉంటే చాలు. చూడండి, ఇప్పుడు మనకి వాటర్ అనేది మొత్తం కూడా పిండేసాము, ఏం లేదు. దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. సో చూడండి, మనము ప్లేట్లోకి తీసుకుంటున్నాం కదా, దీంట్లో ఎటువంటి వాటర్ అనేది లేకపోవడం వల్ల మనం చూడండి ఎంత బాగుంది కదా మనకి. అబ్బా ఎంత బాగుంది కదండి. పాలని మంచిగా ఇలానే తినాలనిపిస్తుంది, బట్ స్వీట్ ఉండదు కదా. సో దయచేసి మీరు కొంచెం సేపు వెయిట్ చేయాల్సిందే తప్పదు ఈ స్మూత్ స్వీట్ రెసిపీ కోసం. ఇలా మొత్తం కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. సో చూడండి, మనం చిన్న చిన్నగా స్మాషెస్ మనం అబ్జర్వ్ చేస్తే ఇంతకుముందు మనకి పాలు విరిగినప్పుడు ఎలా అయితే ఉందో ఇలానే ఉంటుంది, కానీ దీంట్లో ఉండే వాటర్ అంతా కూడా విడిపోతుంది. మనం వాటర్తో కడుగుతాం కాబట్టి, అంటే వన్ గ్లాస్ ఆఫ్ వాటర్ కూడా వేసాం కదా, సో దానివల్ల దాంట్లో ఉండే పులుపుతనం కానీ అంతా కూడా పోయి మనకి ఎంతో మృదువైన మెత్తటి రసగుల్లా నోట్లో వేస్తే కరిగిపోయేలాగా అంత స్వీట్ స్వీటెస్ట్ రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇప్పుడు నేను దీన్ని బాగా మర్దనా చేస్తున్నాను. సో మీరు మర్దన అనేది చేసుకోవాలండి. అలా చేయడం వల్ల ఏమవుతుందంటే మనకి రసగుల్లా లోపల ఎటువంటి లంప్స్ అంటే చిన్న చిన్న ఉండల్లాగా పట్టకుండా ఎంతో మెత్తగా మృదుగా వస్తాయి. సో మీరు దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు చేసినా కూడా తక్కువ లేదు. ఎంత ఎక్కువసేపు చేస్తే అంత మెత్తగా వస్తాయండి. సో ఇది టిప్ అనమాట, రసగుల్లాలో టిప్. సో ఇలా మీరు మొత్తం కూడా మర్దన అనేది బాగా చేసుకోవాలి. నేను వీడియోలో చూపించినట్టు చేసుకుంటే మనకి ఫైనల్లీ ఇలా మనకు లడ్డూలా ఉండే మిశ్రమం ఇలాగా మనం మర్దన చేసుకోవడం వల్ల ఇలాగ వచ్చేస్తుంది చూడండి. ఇలా మనకి వచ్చేసిన తర్వాత దీన్ని చిన్న చిన్న గోలీ సైజ్ అంటే నిమ్మకాయ అంత సైజు ఉండల్ని తీసుకోవాలండి. సో నేనైతే ఉండలు అనేది ఒక్కొక్కటి అలా తీసుకున్నాను. ఉండలు తీసుకున్న తర్వాత రెండు చేతుల మధ్య ఈ లడ్డూని పెట్టి ఇలా మీరు మెల్లగా అంటే ఒక రౌండ్గా తిప్పుతూ మీరు లడ్డూని చేసుకోవాలండి. సో మీకు ఫస్ట్లో రాకపోతే కనుక స్లోగా కొంచెం మీరు స్లోగా చేస్తూ ఉంటే మనకి రసగుల్లా అనేది వచ్చేస్తుంది. సో కొద్ది కొద్దిగా అలా మీరు బెండ్ చేస్తూ ఉంటే ఎటువంటి క్రాక్స్ లేని రసగుల్లాలు అనేది రెడీ అయిపోతాయి. సో మీకు ఇంకోటి కూడా చూపిస్తున్నాను. ఇలా మీరు అంటే కొద్దిగా మీరు రెండు చేతుల మధ్య ఒక ఉండను పెట్టుకొని ఇలా మీరు మెల్లమెల్లగా చేస్తూ ఉంటే మనకి ఈజీగా రౌండ్గా అనేది వచ్చేస్తుందండి, క్రాక్స్ కూడా రావు. సో మీరు ట్రై చేయండి. కొంచెం స్లోగా చేసుకుంటే మనకి ఈజీగా లడ్డూలు అనేది వచ్చేస్తాయి. సో నేను ఇలా అన్నిటినీ చేసేసానండి. సో ఫస్ట్లో ఫస్ట్వి కొంచెం స్లోగా పడతాయి, బట్ మీకు అలా చేస్తూ ఉంటే స్లోగా అన్నీ కూడా రౌండ్గా ఎంతో గుండ్రంగా ఉండే రసగుల్లాలు అనేది వచ్చేస్తాయండి. సో మీరు కొంచెం చిన్న సైజ్ అయితే తీసుకోండి, అప్పుడు మనకి అది పాకంలో ఉబ్బి కొంచెం పెద్దగా వస్తాయి అన్నమాట. సో చూడండి, నేను తీసుకున్న రసగుల్లాలన్నింటినీ కూడా ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. నాకైతే ఇన్ని రసగుల్లాలు వచ్చాయి. సో చూడండి, ఒక పద్దెనిమిది వచ్చాయండి. సో పద్దెనిమిది అంటే ఒక లీటర్ పాలకి పద్దెనిమిది రసగుల్లాలు వచ్చేసాయి. సో ఇప్పుడు మనకి పాకం అయితే రెడీ అయిపోయింది. చూసారా, షుగర్ మొత్తం కూడా కరిగిపోయింది. షుగర్ కూడా కరిగిపోయిన తర్వాత మనకి పాకం చూడండి, నేను చూపిస్తున్నాను. మనకి పాకం అయితే ఏం లేదు. ఇలా మీకు మొత్తం కరిగిపోయిన తర్వాత దీంట్లో కొద్దిగా ఇలాచీ పౌడర్ని వేస్తున్నాను ఫ్రాగ్రెన్స్ కోసం. వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలండి. మనకి చెప్పాను కదా, షుగర్ పాకం అయితే ఏమీ లేదు, కొద్దిగా మనకి జిగురుగా లైట్గా ఉంటే సరిపోతుంది అంతే. ఇలా మనకి పాకం అనేది రెడీ అయిపోయిన తర్వాత దీంట్లో ఒక్కొక్క రసగుల్లాన్ని అన్నిటినీ కూడా వేసేస్తున్నాను. సో మీరు జాగ్రత్తగా వేసుకోండి, ఇదైతే ఇరగవు, ఎందుకంటే మనం చేసుకున్నాం కదా మర్దనాగా, బట్ జాగ్రత్తగా వేసుకోవడం వల్ల మంచిది. ఇలా నేను వేసుకున్న తర్వాత దీన్ని మనము కొద్దిసేపు ఈ షుగర్ పాకంలో కరిగిపోయే వరకు కూడా మనము దీనిపైన ఒక మూత అనేది పెట్టేస్తామండి. సో మూత అనేది పెట్టేసి దీన్ని మనం దీన్ని ఒక పది నిమిషాల పాటు ఉడికించాలి. అంటే ఉడకడం అంటే దీంట్లోపల మనకి షుగర్ పాకం మొత్తం కూడా పట్టేయాలన్నమాట. నార్మల్గా గులాబ్ జామ్కి అయితే మనం ఏం చేస్తాం, షుగర్ పాకంలో వేసేస్తాం. బట్ ఇది రసగుల్లా కాబట్టి దీన్ని మనము షుగర్ పాకం లోపల ఉడికిస్తామన్నమాట. ఇలా మీరు ఒక పది పది నిమిషాల పాటు నేను అలా గ్యాప్ ఇచ్చుకుంటూ మెల్లమెల్లగా పది నిమిషాలని ఒకసారి పది నిమిషాలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా ఒక్కొక్క రసగుల్లాని తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకోవడం వల్ల మనకి షుగర్ అనేది మొత్తం కూడా అబ్జార్బ్ అయిపోతుంది. సో ఇలా మనం పది నిమిషాల తర్వాత తీసి చూస్తే, సో చూడండి ఇరవై నిమిషాల తర్వాత తీసి చూస్తే ఎంత బాగున్నాయి కదండి మనకి రసగుల్లాలు అనేది ఎంత స్మూత్గా రెడీ అయిపోయాయి. దీన్ని నేను ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. వావ్, ఎంత బాగుంది. ఇదే మీరు షాప్లో కనుక తీసుకుంటే ఎంతో కాస్ట్లీ, అండ్ అది కూడా మీరు హోమ్ మేడ్ కూడా దొరకదు కాబట్టి అదే మన ఇంట్లోనే మనం ఈజీగా చేసుకోవచ్చు. సో చూడండి ఎంత మృదుగా ఉన్నాయి కదా. సో నేను స్పూన్తో కూడా తీస్తున్నాను. అస్సలు మర్చిపోద్దండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని. ఎంత మృదుగా ఉన్నాయి కదా, నాకైతే సూపర్గా నచ్చిందండి. ఫస్ట్ అటెంప్ట్కే వన్ లీటర్ పాలకి ఇన్ని రసగుల్లాలు అయితే వచ్చేసాయి. సో దీన్ని నేను తుంచి కూడా చూపిస్తాను. చూడండి ఎంత బాగుంది కదా రసగుల్లా. మరెన్నడూ లేని ఎటువంటి కలర్స్ కానీ ఏమీ యాడ్ చేయకుండా మన చేతులతోనే మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. సో చూడండి నేనైతే ఒక రసగుల్లాని తీసుకున్నాను, దాన్ని కూడా పిండుతున్నాను. సో మనం ఉడికించడం వల్ల ఏమైందంటే మొత్తం కూడా ఆ షుగర్ పాకం అనేది దీనికి పట్టేసింది. చాలా బాగుంది. మా ఇంట్లో అయితే రసగుల్లా మొత్తం కూడా తినేశారు ఒకసారి చేసినప్పుడు, అంత నచ్చింది అందరికీ. చూడండి నేను కట్ చేసి కూడా చూపిస్తున్నాను, ఎంత మెత్తగా ఉంది కదా, లోపల కూడా మొత్తం ఉడికిపోయింది. కట్ చేసిన తర్వాత కూడా మనం ఇలా ఒత్తుతూ ఉంటే దాని లోపల మనకి రసం అనేది కారుతూ ఉంది. వావ్, ఇంకెందుకు లేటు, తప్పకుండా లైక్ చేయండి. ఈ రసగుల్లాని మీరు కూడా ట్రై చేయండి. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలా నేను రసగుల్లా అన్నిటినీ కూడా నేను టేస్ట్ చేశానండి, అన్నీ కూడా సూపర్గా ఉన్నాయి. సో ఎక్కడ అయితే ఏమీ ప్రాబ్లం రాలేదు. సో మరెందుకు లేటు, ట్రై చేయండి రసగుల్లాని. ఎలా ఉందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ మా ఛానల్ గృహ కిచెన్ని ఫస్ట్ టైం చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thanks for watching Gruha Kitchen and don't forget to subscribe Gruha Kitchen.